Additional collector local bodies, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మూడు గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ ద్వారా లోక్సభకు సాధారణ ఎన్నికల అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఫేజ్ ఫోర్లో ఎలక్షన్స్ అన్నవి నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో మనకు షెడ్యూల్ అన్నది ఈరోజు అనౌన్స్ అవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఏప్రిల్ ఎయిటీన్త్ నాడు విడుదలవడం జరుగుతుంది. నామినేషన్స్ ఏప్రిల్ ఎయిటీన్త్ నుంచి మనం తీసుకోవడం ప్రారంభిస్తాము. నామినేషన్స్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి April twenty five. April twenty fifth last date for making nominations. అలానే స్క్రూటినీ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ నాడు ఉంటుంది. విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్స్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ నైన్త్ ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చేసి మే థర్టీన్త్ నాడు మన జిల్లాలో ఎన్నికలను మనము నిర్వహిస్తాము. దీనికి సంబంధించి కౌంటింగ్ జూన్ ఫోర్త్ నాడు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ జూన్ సిక్స్త్ నాడు కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా ఈరోజు మనకు షెడ్యూల్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో మొత్తం ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పటాన్చెరు, సంగారెడ్డి, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్. ఈ ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్లో మొత్తం మనకు పద్నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది ఓటర్లుగా ఈ ఎలక్టరల్ రోల్లో నమోదై ఉన్నారు. వీరిలో మనకు సర్వీస్ ఓటర్స్ మూడు వందల యాభై ముగ్గురు ఉన్నారు. అలానే ట్రాన్స్జెండర్స్ వచ్చేసి నూట ముప్పై తొమ్మిది మంది నమోదై ఉన్నారు. మన సంగారెడ్డి జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ మన జిల్లాలో ఉన్నాయి. అవి పటాన్చెరు మరియు సంగారెడ్డి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద ఉన్నాయి. అలానే జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద మొత్తం ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో మూడు సెగ్మెంట్స్ ఆందోల్, జహీరాబాద్, నారాయణఖేడ్ మన జిల్లాలో ఉన్నాయి. మిగతా నాలుగు వచ్చేసి జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్స్గా ఉన్నాయి. సో మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చేసి Medak district election officer. Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీకి returning officer వచ్చి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ సంగారెడ్డి.
సో జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకు ఏఆర్ఓస్, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో దాంట్లో ముగ్గురు మన additional collector local bodies, additional collector revenue, district revenue officer, దీంతో పాటు ఆర్డీఓ ఆందోల్, ఆర్డీఓ జహీరాబాద్, ఆర్డీఓ నారాయణఖేడ్, అలానే R D O Kamareddy, R D O Yellareddy, R D O Banswada and A C L B Kamareddy. So వీళ్ళందరూ కూడా మనకు assistant returning officers of Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీగా ఉన్నారు. మొత్తం జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకు వచ్చేసి పదహారు లక్షల ముప్పై ఐదు వేల నలభై రెండు మంది ఓటర్లుగా నమోదై ఉన్నారు. సో మనము ఎలక్టరల్ రోల్ తయారు చేసేటప్పుడు అన్ని వర్గాల వారిని కూడా మనము ఓటర్లుగా నమోదు చేయడానికి స్వీప్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాము. దీంట్లో భాగంగా మొత్తం ఈసారి కొత్తగా ఓటు వేసే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ఓటర్లు వచ్చేసి మనకు నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. మరి దీంట్లో పీడబ్ల్యూడీస్, పీపుల్ విత్ డిజబిలిటీస్ వచ్చేసి పద్దెనిమిది వేల ఎనభై రెండు మంది ఉన్నారు. అలాగనే senior citizens eighty five plus ఉన్నవారు నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మన జిల్లాలో ఉన్నారు. మొత్తం కూడా పదిహేను వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్లో మన జిల్లాలో పోలింగ్ అన్నది మే థర్టీన్త్ నాడు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ పోలింగ్ స్టేషన్స్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. మొత్తం కూడా ఒక ఎనిమిది వేల మంది సిబ్బందితో మనము ఈ ఎన్నికలు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము. సో ఓటర్లందరితో కూడా కోరేది ఏమంటే, తప్పకుండా ఈ పవిత్రమైన ఎన్నికల పండుగలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలి. మే థర్టీన్త్ నాడు పోలింగ్ నాడు మీ అందరూ కూడా మీ పోలింగ్ స్టేషన్ విజిట్ చేసి తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ముఖ్యంగా మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్లు మీ అందరూ కూడా తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాను. అర్బన్ ఏరియాస్లో ఉన్న ఓటర్స్ మీకు ఆ రోజు పెయిడ్ హాలిడే అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ అందరూ పోలింగ్ స్టేషన్ తెలుసుకొని వచ్చి తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలి. అందరు ఓటర్లకు కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది ఐదు రోజులు ముందు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మా బిఎల్ఓస్ మీ ఇంటికి వచ్చి ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది ప్రతి ఓటర్కి కూడా అందజేయడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ స్లిప్లో మీ పోలింగ్ స్టేషన్ పేరు, చిరునామా అండ్ బిఎల్ఓ డీటెయిల్స్ దాని మీద ఉంటాయి. కాబట్టి అవి తెలుసుకొని మీ అందరూ కూడా మే థర్టీన్త్ నాడు పోలింగ్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అండ్ మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఐడెంటిటీ డాక్యుమెంట్ ఒకటి తీసుకుని రావాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, పాన్ కార్డ్ అయినా, ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్ అయినా, ఇటువంటి కొన్ని ఎలక్షన్ కమిషన్ చెప్పిన ఐడి కార్డ్స్ మీరు ఏదో ఒకటి తప్పకుండా మీ ఐడెంటిటీ ప్రూవ్ చేయడానికి తీసుకొని వచ్చి పోలింగ్ స్టేషన్లో ఉన్న పోలింగ్ ఆఫీసర్కి మీరు అందజేసి ఐడెంటిఫికేషన్ వెరిఫై చేసుకొని మీ ఓట్ అన్నది మీరు నమోదు చేసుకోవచ్చు. సో యాక్సెసిబుల్ ఎలక్షన్స్ కింద హోమ్ ఓటింగ్ అన్న ఒక కొత్త కార్యక్రమం కూడా మనం లాస్ట్ టైం చూసాము అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఈసారి కూడా హోమ్ ఓటింగ్ అన్నది మనము చేస్తాము. హోమ్ ఓటింగ్ కింద పీడబ్ల్యూడీస్, ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులు, వీళ్ళందరికీ కూడా మనం సపరేట్ పోలింగ్ టీమ్స్ వేసి వారి ఇంటి వద్దనే వారి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా మనము ఒక కార్యాచరణ చేపడతాము. సో దీంట్లో భాగంగా ఫామ్ ట్వెల్వ్ డి అన్నది వృద్ధులు మరియు సదరం సర్టిఫికేట్ ఉన్న దివ్యాంగులు మీరు కన్సర్న్డ్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఫామ్ ట్వెల్వ్ డిలో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఫామ్ ట్వెల్వ్ డి కాపీస్ కూడా బిఎల్ఓస్ ద్వారా మనము వీరికి డిస్ట్రిబ్యూట్ చేయిస్తాము. సో దీంట్లో ఎన్నికలలో భాగంగా ముఖ్యమైనది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది ఈ రోజు నుంచి మనకు అమలులో ఉంది. So model code of conduct అన్నది మన ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతి క్యాండిడేట్, పొలిటికల్ పార్టీస్ అందరికీ అందరినీ కూడా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ మీద ఉంచే విధంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది మనం అమలు చేస్తాము. సో దీంట్లో భాగంగా ముందుగా మనము ఏవైతే గవర్నమెంట్ ప్రాపర్టీస్లో ఉన్న వాల్ రైటింగ్స్, పోస్టర్స్, బ్యానర్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫార్టీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది చేసిన తర్వాత ఫస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అన్ని ప్రై పబ్లిక్ ప్లేసెస్ అంటే బస్ స్టాండ్స్ కానీ రోడ్స్ కానీ ఏవైతే పోస్టర్స్, పార్టీకి సంబంధించిన పోస్టర్స్, బ్యానర్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయడం చేయడం జరుగుతుంది. అలానే సెవెంటీ టూ అవర్స్లో అన్ని ఏవైతే political advertisements in private areas ఉన్నాయో అవన్నీ కూడా మనము రిమూవ్ చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కూడా మనము మానిటర్ చేయడం జరుగుతుంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో అప్పర్ లిమిట్ వచ్చేసి మనకు ninety five lakhs per candidate ఉంది. సో ఈ క్యాండిడేట్ మానిటరింగ్ కూడా మనము స్టార్ట్ మనం టీమ్స్ వేసి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి క్యాండిడేట్ కూడా సెక్షన్ సెవెంటీ సెవెన్ వన్ కింద సపరేట్ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అన్నది మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ముందు లాడ్జ్ చేయాల్సి ఉంటుంది. Separate election manage expenditure management చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనం టీమ్స్ ద్వారా చేయిస్తాము. దీంట్లో భాగంగా flying squad teams, static surveillance teams, video surveillance teams, video viewing teams, accounting teams అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆ, ఈ ఎక్స్పెండిచర్ అన్నది మనము మానిటర్ చేస్తూ ఉంటాము. సో ఎంసీసీలో భాగంగా ఏవైతే పొలిటికల్ క్యాంపెయినింగ్ చేస్తున్నారో దాని మీద కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఎటువంటి హేట్ స్పీచెస్ అన్నవి చేయకూడదు, ఎటువంటి రిలీజియస్ are cost appeals అన్నవి చేయకూడదు, ప్రైవేట్ లైఫ్లో ఉన్న క్రిటిసిజం అన్నది చేయకుండా ఓన్లీ ఇష్యూ బేస్డ్ క్రిటిసిజమే చేయాల్సి ఉంటుంది. అండ్ ఓటర్స్ని బ్రైబింగ్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ చేయకూడదు. సో ఎవరైనా ఓటర్స్ని బ్రైబింగ్ కానీ అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ కానీ చే చేస్తే మాత్రం సెక్షన్ వన్ సెవెంటీ వన్ కింద ఐపీసీ కింద కేసెస్ అన్నవి బుక్ చేయడం జరుగుతుంది. Section one seventy one B కింద బ్రైబరీ ఆఫ్ ఓటర్స్ ఎవరైనా చేస్తే వారిని బుక్ చేయడం జరుగుతుంది. Section one seventy one C కింద అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఓటర్స్ ఎవరైనా చేస్తే వారిని వారి మీద పోలీస్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. అలానే వన్ సెవెంటీ వన్ హెచ్ ఎవరైనా క్యాండిడేట్కి యొక్క ఆథరైజేషన్ లేకుండా క్యాండిడేట్ తరపున డబ్బులు ఖర్చు పెడితే వన్ సెవెంటీ వన్ హెచ్ కింద వారిని బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్, అలానే పబ్లిక్ కూడా ఈ సెక్షన్స్ గురించి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. దీంట్లో దీంతో పాటు మనకు సైలెన్స్ పీరియడ్ అన్నది ఉంటుంది. పోల్ స్టార్ట్ అయ్యే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు క్యాంపెయినింగ్ అన్నది స్టార్ట్ స్టాప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కూడా మనము ఇది కూడా మనము స్ట్రిక్ట్గా అమలు చేయాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగా ఆర్మ్ లైసెన్స్ ఎవరు కూడా తీసుకో ఆర్మ్ లైసెన్సెస్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆర్మ్స్ క్యారీ చేయకూడదు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కింద మనము ఈ ఆంక్షలు అన్నవి విధించడం జరుగుతుంది. అలానే ఎవరైతే క్యాండిడేట్స్ పర్మిషన్స్ వాడాలో వాళ్ళందరూ కూడా సువిధ అనే యాప్ ఉంది, దాని ద్వారానే వాళ్ళు పర్మిషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాడే వెహికల్స్ అన్నీ కూడా మనం ఎక్స్పెండిచర్ బుక్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీంట్లో ముఖ్యంగా ఏమంటే మన సిటిజన్స్ ఎవరైతే మన జిల్లా వాసులు ఓటర్స్ ఉన్నారో అందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేయాలని కోరుతున్నాను. ఒకటి మీరు పోలింగ్ స్టేషన్లో ఓటు వేయడం, ఇంకొకటి ఈ ఎంసీసీ కోడ్ సంబంధించి ఏవైనా వైలేషన్స్ జరుగుతున్నా మీరు మా దృష్టికి తీసుకురావడం. సో సివిజిల్ అని ఒక యాప్ ఉంది. ఇది ముఖ్యంగా సిటిజన్స్ కోసం ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఎంసీసీ వైలేషన్స్ ఎవరైనా పబ్లిక్ చూస్తే అది ఇమీడియట్గా మీరు సివిజిల్ యాప్లో ఫోటో తీసి ఆర్ వీడియో తీసి అప్లోడ్ చేస్తే మా టీమ్స్ ఇమీడియట్గా లొకేషన్కి రీచ్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి అస్త్రం మన సిటిజన్స్ చేతిలో. అందరూ కూడా దీన్ని సద్విని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా మీ ఓటు యొక్క డీటెయిల్స్ ఏదైనా మీకు EPIC card number or vote ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నా, ఒకవేళ ఓటు ఏ పోలింగ్ స్టేషన్లో ఉందని చెక్ చేసుకోవాలన్నా ఈ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అన్నది మీరు యూస్ చేయొచ్చు. అలానే నో your candidate అని కూడా యాప్ ఉంటుంది. క్యాండిడేట్ యొక్క ఆస్తి వివరాలు, క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఇవన్నీ కూడా నో your candidate అనే యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అలానే మనం నైన్టీన్ ఫిఫ్టీ అనే ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇది twenty four by seven run అయ్యే కాల్ సెంటర్. సో మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా, మీ ఓటు సంబంధించి కంప్లైంట్స్ ఉన్నా, ఎంసీసీ సంబంధించి కంప్లైంట్స్ ఉన్నా మీరు ఈ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్కి కూడా మీరు కాల్ చేసి మా దృష్టికి తీసుకురావచ్చు. సో ఇప్పుడు form six and form eight అన్నవి కూడా ఇప్పుడు మీ మీ ఓటుకు సంబంధించి ఎవరైనా కొత్తగా ఎలిజిబుల్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్స్ ఉంటే ఈ ఫామ్ సిక్స్ మీరు ఇప్పుడు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. షిఫ్టింగ్కి సంబంధించి రీసెంట్గా ఒక ఇంటి నుంచి ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకు మూవ్ అయ్యి మీ ఓటు ఏదైనా షిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఫామ్ ఎయిట్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరూ కూడా మీ ఓటు వివరాలు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా తెలియజేసుకొని అందరూ కూడా మే థర్టీన్త్ నాడు తప్పకుండా ఈ ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొంటారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రిలీజ్ చేసిన టైం నుండి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎన్ఫోర్స్ అయింది. సో దానిలో భాగంగా పోలీస్ సైడ్ నుండి ఆల్ ట్రబుల్ మాంగర్స్ని, ఇంతకుముందు కేసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా రిగార్డింగ్ ఎలక్షన్స్ గురించి, క్యాష్ గురించి ఉన్న వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు illegal cash transactions, cash transportation and liquor transportation ఏదున్నా కూడా వాటన్నిటిని అరికట్టడానికి ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు విత్ కర్ణాటక మొత్తం తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానిలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని శాఖల వాళ్ళు ఉంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, అలాగే ఎక్సైజ్, పోలీస్ అన్ని శాఖల వాళ్ళు కూడా అందులో ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవన్నీ కూడా వర్క్ అవుతుంది. దాంతోపాటు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిలో నిరంతరాయంగా ఈ క్యాష్ ఫ్లోస్, అలాగే ఫ్రీబీస్ ఏమైనా ఉన్నా కూడా, ప్రీషియస్ మెటల్స్ ఏమున్నా కూడా సీజ్ చేసి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ రెండు దాదాపుగా రెండు నెలల వరకు కోడ్ ఉంటుంది, రెండున్నర నెలల వరకు. సో ప్రజలందరూ కూడా ఏదైనా క్యాష్ డ్రా తీసుకెళ్ళేటప్పుడు ప్రాపర్ రిసిప్ట్ తీసుకెళ్ళాలి. మోర్ దాన్ ఫిఫ్టీ థౌసండ్ ఎవరు తీసుకెళ్ళినా కూడా. సో ఒకవేళ ఎక్కడైనా లీగల్గా ట్రాన్సాక్షన్స్ తీసుకున్నా కూడా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఉంటుంది, దాని దగ్గరికి వచ్చి దాన్ని ప్రాపర్ రిసిప్ట్ చూపించి మీరు రిలీజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిఈఓ ఆదేశాల మేరకు ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు మన one nine five zero dial hundred కానీ ఇంకా ఏ రకమైన మాధ్యమంతో కంప్లైంట్స్ వచ్చినా కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, లోకల్ పోలీస్ కానీ, రెవెన్యూ టీమ్స్ కానీ తిరుగుతాయి. సో దాంతోపాటు ఈ ఆర్మ్స్ లైసెన్స్ అన్నీ కూడా సరెండర్ చేయడం జరుగుతూ ఉంది.
అలాగే సివిజిల్ యాప్ నుండి కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా మా పోలీస్ సైడ్ నుండి రెవెన్యూ ఆఫీసర్స్కి ఒక నోడల్ ఆఫీసర్స్ని అటాచ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా next two and half months జిల్లాలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి పోలీస్ సైడ్ నుండి డిస్ట్రిక్ట్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి సంపూర్ణ సహకారం అందించడం జరుగుతుంది. Thank you. చాలామంది కూడా ఈ ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో పెడుతున్నారు. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో చాలా కేసులు పెట్టడం జరిగింది. So we request again not to circulate anything until and unless it is verified with the source. So అన్నెసరీగా rumours spread చేసినా, పర్సనల్ అటాక్స్ ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు చేసినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. Thank you. అది మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో చెప్దాం. కేంద్ర బలగాలు మేము చెప్ప చెప్పొద్దు, it is E C guidelines. అందుకే అడిగిల్లా అందుకే అడిగిల్ల
రెండు కూడా సెక్యూరిటీ పరంగా ఉన్నవి కాబట్టి
సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలు.
అవి ఐడెంటిఫై చేస్తారు in consultation with sector officers and police officers.
తగ్గియాలి.
ఈ నారాయణఖేడ్
Locations
అవన్నీ
డిఎస్పీ గారు ఎందుకు అరవై నాలుగు ఇచ్చారు?
అన్నవి we are not suppose to reveal to the
me DSP గారు ఎక్కడ పొద్దున ఆర్టీఓని కూడా అడిగాను. ఏంటయ్య బాబు, నీకు నారాయణఖేడ్కి అరవై నాలుగు
సరే,
కూడా కంప్లైంట్స్ తీసుకొని టీమ్స్ని పంపిస్తాం.
ఎందుకు ముప్పై సార్ పోలింగ్ స్టేషన్స్ అరవై నాలుగు, పటాన్చెరులోనే నలభై ఆరు ఇచ్చారు సార్.
ఈ రోజు నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా స్టార్ట్ అవుతున్నారు.
అప్పుడు ఇవ్వచ్చు మరి వీళ్ళు ఏమైనా వేయచ్చు. ఎంతమంది ఎంతమంది ఎంత ఉంది?
ఇంతకుముందు తక్కువ ఇచ్చారు.